This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owners.
రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి appaji dairy farm. మన appaji dairy farm నేరుగా గద్వాల నుంచి శేఖర్ గారు వచ్చారు. మూడు బర్రెలు తీసుకున్నారు. ఏ రేట్లో తీసుకున్నారో, ఏ ధరలో తీసుకున్నారో రైతు మాట్లాడదాం. నమస్తేనా?
నమస్తే.
ఏ ఊరు అన్న మీది?
మాది గద్వాలనా, గద్వాల జోగులాంబ జిల్లా.
గద్వాల. ఏం పేరు నీ పేరు?
నా పేరు శేఖరణ.
ఇక్కడ ఎవరి డైరీ ఫామ్ దగ్గరికి వచ్చావు?
Appaji dairy farm.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు?
మూడు తీసుకున్నాను.
జత వచ్చి ఏ రేటు పడ్డాయి?
జత లక్ష ఎనభై కొన్నాను.
రెండు
రెండు రెండు ఎనభై రెండు ఎనభై బండి.
రెండు ఎనభై పడ్డాయి. ఒక జత వచ్చి రెండు రెండు ఎనభై పడ్డాయి. అంటే లక్ష నలభై లక్ష నలభై పడ్డాయి.
లక్ష నలభై లక్ష నలభై ఉన్నాయి.
ఇంకో బర్రె
అది రెండు ముప్పై, లక్ష ముప్పై లక్ష ముప్పై
ఒకటి లక్ష ముప్పై. అంటే లక్ష నలభై లక్ష నలభై రెండు బర్రెలు రెండు ఎనభై.
రెండు కొబ్బరి తీసుకున్నాను.
లక్ష ముప్పై వేలకు ఒక బర్రెని తీసుకున్నాడు. నీకు ఇరవై రోజులు కూడా పూర్తి గ్యారంటీ ఇచ్చాడు కదా. బర్రెకి ఎటువంటి తేడా వచ్చినా మార్చిస్తాను, భరోసా ఇచ్చాను.
గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ
అమ్మా నీ నమ్మకం ఇష్టంతో తీసుకున్నావు కదా, ఎటువంటి ఇబ్బంది లేదు కదా.
ఇష్టంతో తీసుకున్నాను, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఓకేనా? మళ్ళీ రావాలి నువ్వు సక్సెస్ అయ్యి.
ఓకే, వస్తా, పక్క వస్తాను.
ఓకే అమ్మ.
Hi everyone, Appaji dairy farm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించడం జరిగింది. సైజులు చూసుకోవచ్చు గేదెలు. ఇవి మూడో ఈత గేదెలు అనేసి చెప్తున్నారు, థర్డ్ లాక్టేషన్ బఫెలోస్. ఇక్కడ మీకు ఏ ఈతల గేదెలు కావాలనుకుంటే ఆ ఈతల గేదెలు ఉంటాయి. ఎక్కువ అయితే మాత్రం మీకు రెండో ఈత మూడో ఈత అమ్మకానికి ఉంటాయి. గేదె క్వాలిటీని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. మీకు ఎనభై వేల కానించి లక్ష యాభై వేల వరకు ఉన్నాయి ధరలు ప్రజెంట్. అవిచ్చే పాలు, లాక్టేషన్, బ్రీడ్ని బట్టి రేట్ అయితే డిపెండ్ అయి ఉంటుంది. ఇది సెకండ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. రెండో ఈత గేదె. రోజు మీద పాలు ఎనిమిది లీటర్ల నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే గేదెలు ఉన్నాయి. అంటే పూటకు నాలుగు లీటర్ల నుంచి ఎనిమిది లీటర్లు, రోజు మీద ఎనిమిది లీటర్ల నుంచి పదహారు లీటర్ల వరకు పాలిచ్చే గేదెలకు రెండు లేదా మూడు పూటలు అక్కడే ఉండి పాలు చెక్ చేసుకొని వాళ్ళు ఎన్ని లీటర్లు అయితే పాలు చెప్తున్నారో అన్ని లీటర్లు ఇస్తేనే కొనుగోలు చేసుకోవచ్చు. మీకు జస్ట్ భయాన మీదనే పాలు చూపిస్తారు. చూసి మీరు సాటిస్ఫై అయితేనే గేదెలు తీసుకోవచ్చు. పాడి గేదెలకు మీరు అక్కడే ఉండి మూడు నాలుగు పూటల పాలు చూసుకుంటారు కాబట్టి వాళ్ళే అకామిడేషన్ ప్రొవైడ్ చేస్తారు, రూము, ఫుడ్ మొత్తము. సో అప్పుడే మీరు అన్నీ చూసుకోవాలా, వాళ్ళు ఫీడింగ్ ఏం పెడుతున్నారు, అవి ఏం తింటున్నాయి, గేదెల గురించి ఎక్స్పీరియన్స్ ఉండాలా.
ఎలాంటి గేదెలు తీసుకుంటే ఎక్కువ పాలు ఇస్తాయి, ఎలాంటి గేదెలు సెలెక్ట్ చేసుకోవాలా, గేదెలను ఏ ఏ రేట్లలో అడగాల, సో ఇవన్నీ తెలిసింటే మీకు ప్రాపర్ రేటు పడతాయి. మీకు తెలియకపోతే తెలిసిన మీ రిలేటివ్స్లో ఎవరినైనా సరే పిలుచుకొని వెళ్ళి గేదెలను కొనుగోలు చేసుకోండి. ఇక్కడున్న గేదెలు రైతు వారిగా పొలాల మట్టి తిరిగి వచ్చి మేస్తాయి. ప్లస్ డైరీ ఫామ్లో మీరు స్టాల్ ఫీడింగ్ పెట్టినా కానీ సరే సెట్ అయిపోతాయి అనేసి చెప్తున్నారు. ఏ ఎన్విరాన్మెంట్కైనా కానీ సరే ఇవి తట్టుకోగలవు. గేదెలు కొనుగోలు చేసిన తర్వాత వీళ్ళే దగ్గరుండి మొత్తం లోడ్ చేస్తారు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే రెండు లేదా మూడు గేదెలు తీసుకుంటే డీజిల్ నిమిత్తం అమౌంట్ తీసుకుంటారు. అంతకంటే ఎక్కువ గేదెలు తీసుకుంటే, నాలుగు గేదెలు అంతకంటే ఎక్కువ తీసుకుంటే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అనేసి appaji dairy farm వాళ్ళు చెప్తున్నారు. మీకు గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా స్క్రీన్లో నెంబర్ కనిపిస్తుంది కదా, nine three four six zero eight two one double eight, ఆ నెంబర్కు కాంటాక్ట్ చేసుకోవచ్చు.
ఈ డైరీ ఫామ్లో పాడి గేదెలు ఉన్నాయి, నిండు సూడి గేదెలు ఉన్నాయి. ఒక వారం పది రోజులు పదహైదు రోజుల్లో ఈనే గేదెలు ఉన్నాయి. ఈని ఒక వారం పది రోజులు పదహైదు రోజులు అయిన గేదెలు ఉన్నాయి.
వాట్సాప్ కూడా అవైలబుల్ ఉంది ఆ నెంబర్కు. మీరు వాట్సాప్ కాల్ చేసి వాళ్ళ దగ్గర గేదెలు చూసి గేదెల ధరలు ఎలా ఉన్నాయి, మీకు వర్కౌట్ అవుతుందా కాదా తెలుసుకొని వెళ్ళొచ్చు.
నిండు సూడి గేదెలు, పాడి గేదెలు. గేదెలు కొన్న తర్వాత మీకు రిసిప్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, ఎక్కడైనా సరే చెక్ పోస్టుల దగ్గర చూపించుకోవడానికి. ఇంకా మీకు గేదెల గురించి ఏ సమాచారం కావాలనుకున్నా కానీ స్క్రీన్లో కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కు మీరు కాంటాక్ట్ చేసుకోండి. Twenty four into seven three sixty five days ఎప్పుడూ గేదెలు అమ్మకానికి ఉంటాయి వీళ్ళ దగ్గర.